హలో ఫ్రెండ్స్, నేను మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు నేను గుజరాత్ టూర్ అయితే రావడం జరిగిందండి. గుజరాత్లో ఉన్న అతి పురాతనమైన హిందూ దేవాలయాలు ఎన్నో దర్శనాలు అయితే చాలా చాలా బాగా జరిగాయండి. అయితే కొన్ని కొన్ని దేవాలయాలకి కొన్ని కొన్ని చరిత్ర అయితే ఉంటుందండి. నిజంగా నిజంగా జరిగిందా అనే మనకు ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఇక్కడ దేవాలయాలు కూడా అలాగే ఉంటాయండి. అయితే ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. నిజంగా మనకు నమ్మశక్యం కాని విధంగా ఉంటుందండి. అందులో శ్రీకృష్ణుడికి సంబంధించిన దేవాలయాలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయండి. అందులో శ్రీకృష్ణుడికి సంబంధించిన లీల ఎన్నో జరిగిన ప్రదేశాలు అయితే ఈ గుజరాత్ ద్వారకాలో అయితే ఉన్నాయండి. అయితే నేను ఈరోజు నేను ఇక్కడ గోపి తలబ్ అనే ఒక ప్రదేశానికి అయితే రావడం జరిగిందండి. గోపి తలబ్ అంటే శ్రీకృష్ణుడు మరణం తరువాత పదహారు వేల మంది గోపికలు ఏమయ్యారు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు కథలు కావచ్చు, లేకపోతే ఆయన జీవిత సత్యాలు కావచ్చు, మనకి అంత త్వరగా అర్థం కావు. నిజంగా ఆయన అర్థం చేసుకుంటే మాత్రం అసలు మనం అసలు వదులుకోలేమండి, అంతలా లీనమైపోతాము. ఆయన లీలలు ఎన్నో ఇక్కడ జరిగిన ప్రదేశం అండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, గోపి తలబ్ అంటే ద్వారకాలోని అతిపెద్ద సరస్సు అండి. ఈ సరస్సు ఎంతో మహోన్నతమైన శక్తి కలదు. అలాగే ఎంతో పవిత్రంగా ఈ సరస్సును కొలుస్తారు. ఇక్కడ సరస్సులో స్నానాలు అయితే ఆచరిస్తూ ఉంటారండి. ఈ గోపి తలబ్ ద్వారకాలోని అద్వితీయమైన అతీంద్రియ రత్నాలతో ఈ నదిని అయితే పోలుస్తారండి. ఇది వైష్ణవులు నుదుటిపై రాసుకునే పవిత్రమైన గోపి చందనానికి మూలమని చెప్పవచ్చండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, ఈ సరస్సు బృందావనానికి దూరంగా ఉన్నప్పటికీ గోపికలు శ్రీకృష్ణుడి పట్ల కలిగిన ఉన్న భక్తిని ఇక్కడ తెలియపరుచుకుంటారండి. శ్రీకృష్ణుడు చేసిన అటువంటి అతీంద్రియ సంధ్య చాలా అరుదైందండి. ఈ అతీంద్రియ సరస్సును సందర్శించడానికి, దాని దివ్య జలాల్లో పవిత్ర స్నానం చేయడానికి మీరు చెల్లించవలసిన మూల్యం నిజమైన భక్తిగా మనం తెలియపరుచుకోవాలండి. ఇక్కడ శ్రీకృష్ణుడు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఏకాదశి రోజున దేవతలందరితో కలిసి ఈ గోపి తాలబ్లో స్నానం ఆచరించేవాడంటండి. ఈ గోపి తలబ్ అంటే పెద్ద సరస్సు అండి. ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. అంతేకాదు, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, మన భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలో సౌరాష్ట్ర ప్రాంతంలో దేవభూమి ద్వారకా జిల్లాలో అరేబియా సముద్ర తీరాన ఇక్కడ ద్వారకా దేవాలయం కూడా ఉంటుందండి. ఇది రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు మునిమడలు నిర్మించిన వజ్రనాభ్ చేత ఇక్కడ అపురూపమైన ఒక పెద్ద ద్వారకా నగరం అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది అతి పురాతనమైన దేవాలయం అండి. ఇది అనేక సార్లు ధ్వంసం చేసినా మళ్ళీ నిర్మించడం జరిగిందండి ఫ్రెండ్స్. అంతేకాదు, ఈ ద్వారకా నగరానికి దగ్గరలోనే ఈ గోపి తలబ్ అయితే ఉంటుందండి. ఈ గోపి తలబ్ గుజరాత్లోను సామ్లా సర్ ప్రాంతంలో ద్వారకాకు ఉత్తరాన ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ గోపి తలబ్ అయితే మనం సందర్శించుకోవచ్చండి. ఈ ద్వారకా నుండి మనం ఈ గోపి తలబ్ చేరుకోవాలంటే మనకి దగ్గరలో ఆటోలు కూడా, అలాగే బస్సు, క్యాబ్, ప్రైవేటు కార్స్ కూడా అద్దెకైతే దొరకవచ్చు అండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, ఇప్పుడు మీకు గోపి తలబ్ అనే పేరు ఎలా వచ్చింది, శ్రీకృష్ణుడు మరణం తర్వాత పదహారు వేల మంది గోపికలు ఏమయ్యారు, ఇక్కడ సరస్సులో మట్టి నల్లగా ఉండదు, చందనపు రూపంలో ఎలా వచ్చింది, అంతేకాదు ఇక్కడ అసలు గోపికలకు ఈ సరస్సుకు సంబంధం ఏంటనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో ఒక్కొక్కటిగా చెబుతున్నాను. మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, అసలు గోపి తలబ్ అనే పేరు ఎలా వచ్చింది అంటే శ్రీకృష్ణుడు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఏకాదశి రోజున దేవతలందరితో కలిసి గోపి తాలబ్లో అంటే ఈ సరస్సులో స్నానం ఆచరించడానికి వచ్చేవాడంటండి. అయితే శ్రీకృష్ణుడు కోసం ఎదురు చూస్తున్న గోపికలు శ్రీకృష్ణుడు ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ శ్రీకృష్ణుడు వచ్చిన రోజునాడు పెద్ద పండుగల ఈ సరస్సు దగ్గర జరుపుకునేవారంటండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, శ్రీకృష్ణుడు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఏకాదశి రోజు నాడు ఇక్కడ స్నానం ఆచరించడానికి వస్తాడు అన్న నమ్మకంతో ఉన్న గోపికలు ఆ రోజు పెద్ద పండుగలా జరుపుకుంటారండి. అయితే శ్రీకృష్ణుడు రాకపోయేసరికి గోపికలందరూ చాలా దుఃఖంతో ఉంటారు. మరి కొంత సమయం తర్వాత శ్రీకృష్ణుడు మరణవార్త విన్న గోపికలు ఆ దుఃఖాన్ని అయితే తట్టుకోలేరండి. అయితే శ్రీకృష్ణుడు జీవించిన టైం అయితే నూట ఇరవై సంవత్సరాల ఏడు నెలల ఆరు రోజులు జీవించాడండి. అయితే మరణించిన టైం అయితే మూడు వందల పన్నెండు బీసీ ఫిబ్రవరి పద్దెనిమిదిన మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముప్పై సెకండ్లకు శ్రీకృష్ణుడు మరణించడం జరిగిందండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, శ్రీకృష్ణుడు మరణవార్త విన్న గోపికలు ఆ దుఃఖాన్ని భరించలేక గోపి తాలబ్లో అంటే ఈ సరస్సులో ఒక్కొక్కరిగా దిగి జల సమాధి అయిపోతారండి. ఇలా జల సమాధి అయిపోయిన ఈ సరస్సుకు గోపి తలబ్ అనే పేరైతే వచ్చిందండి. ఫ్రెండ్స్, అంతేకాదు, ఈ గోపికలు అలాగే జల సమాధి అయిపోయిన మట్టి అయితే ఏదైతే ఉందో చందనపు రూపంలో మారిపోతుందండి. ఇక్కడ మట్టి నల్లగా ఉండదు, చందనపు రూపంలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మట్టి చందనపు రూపంలో ఎందుకుంటుందంటే శ్రీకృష్ణుడితో పాటు అనేక మంది దేవతలు అలాగే పదహారు వేల మంది గోపికలు ఇక్కడ స్నానం ఆచరించిన సరస్సు అండి. వీరి యొక్క సుగంధపు పరిమళాలు ఏవైతే ఉన్నాయో అవి మట్టిలో కలిసి చందనపు రూపంలో ఒక మట్టి అయితే తయారవుతూ ఉంటుందండి. ఇక్కడ ప్రజలు ఏం చేస్తారు అంటే ఈ మట్టిని బయటకు తీసుకొచ్చి ఇక్కడ చందనపు ఇలాగ చిన్న చిన్న దిమ్మల కింద తయారు చేసి అయితే అమ్ముతారండి. ఇక్కడ రేటు కూడా చాలా తక్కువగా ఉంటుంది. పది రూపాయలు పెడితే మనకి ఇక్కడ చందనపు దిమ్మలు అయితే చాలా ఇస్తారండి. వీటిని మనం బొట్టుగా బొట్టుగా కూడా ఉపయోగించవచ్చు.
ఫ్రెండ్స్, ఒకసారి మీరు నా వీడియోని చూసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, ఒకసారి మీరు కూడా చూడండి ఈ సరస్సులోని మట్టి ఏ విధంగా ఉన్నదో. ఈ మట్టిని బయటికి తీసి చిన్న చిన్న దిమ్మల కింద తయారు చేసి ఎండలో ఆరబెట్టి అమ్ముతారండి. ఎందుకంటే ఈ మట్టి చందనపు రూపంలో ఉంటుంది, నల్లగా ఉండదు. ఈ మట్టికి చాలా విశిష్టత అయితే ఉన్నదండి. ముఖ్యంగా వైష్ణవులు లేదా శ్రీకృష్ణ భగవానుడి భక్తులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని గోపి చందనం కింద నుదుటిపై రాసుకుంటారండి. ఇది పవిత్రమైన మట్టి. అలాగే గోపి తలబ్ యొక్క లోతుల్లో కనుగొనబడిందండి. సాలిగ్రామ శిలల్లో చక్రాలు ఏ విధంగా ఉంటాయో అలాగే ఈ గోపి చందన దిమ్మలపై కూడా చక్రాలు ఉంటాయండి. గోపికలు శ్రీకృష్ణునితో పాటు గోపి తలబులో స్నానం చేసినప్పుడు వారి సౌందర్య సాధనాలు నీటిలో కలిసిపోయి ఈ సరోవరనపు లోతుల్లో చేరి చందనపుగా మారాయని చెబుతారండి. ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా చూడండి. చూసి నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాదు, ఈ గోపి తలబ్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఇక్కడ అనేక దేవాలయాలు కూడా ఉన్నాయండి. శ్రీకృష్ణ భగవానుడు, రాధాకృష్ణులతో పాటు అలాగే శివాలయాలు, అలాగే మిగతా దేవాల విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీ అందరూ నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, మీరు గుజరాత్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ గోపి తాలాబ్ని అయితే దర్శనం చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగున్నదండి.
एक सौ पचास। सौ रुपया।